రెండవదిగా రూతు ఏం చేసిందంటే తన అత్తను హత్తుకుంది. ఏం చేసింది? హత్తుకుంది. ఆ స్థానంలో నువ్వు నేను ఎవరమున్నా ఆలోచిస్తాం కదా, ఒక మాట, నేను యవ్వనంలో ఉన్నాను, ఎందుకు నా యవ్వన జీవితాన్ని పాడు చేసుకోవాలి, అక్కడికి వెళ్ళి నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను, నా బాధ్యత అంతా నా మీద ఉంటుంది, నేను ఎందుకు చూసుకోవాలని చాలా ఆలోచిస్తాం కదా. తను ఏం చేసిందంటే తన అత్తను హత్తుకుంది. హల్లెలూయా. ఈ రోజు మనం కూడా ఏం చేయాలంటే మనం దేన్ని హత్తుకోవాలి? మంచితనాన్ని హత్తుకోవాలి కదా. మంచితనాన్ని హత్తుకోవాలి, మంచి వాళ్ళని హత్తుకోవాలి, సేవకులను హత్తుకోవాలి కదా, సంఘాన్ని హత్తుకోవాలి. సంఘాన్ని హత్తుకుంటేనే ఆశీర్వాదం. ఈ రోజు చాలా మంది ఒక కైకిలో 1000 రూపాయలు 2000 ఎక్కువ ఇస్తారంటే సంఘాన్ని విడిచిపెట్టి పనికి వెళ్తున్నారు. ఏదో పెళ్లి ఉందంటే ఆదివారం విడిచిపెట్టి ఇక్కడ పెళ్లికి వెళ్తున్నారు. సంఘాన్ని హత్తుకోవట్లేదు. షద్రకు మేషాకు అబేద్నెగో ఏం చేశారు తెలుసా? మమ్మల్ని చంపినా పర్లేదు, అగ్నిగుండంలో వేసినా పర్లేదు, కానీ మేము మా దేవుణ్ణి హత్తుకుంటామన్నాడు. అదే దానియేలు కూడా నా పులి సింహాలు తినివేసినా పర్లేదు, కానీ మేము మాత్రము దేవుణ్ణి హత్తుకుంటాం అన్నాడు. హల్లెలూయా. ఈ సంఘాన్ని, మరి సేవకుల్ని, మంచి వాళ్ళని, మంచితనాన్ని మనం హత్తుకున్నట్లయితే, చెడుతనాన్ని విడిచిపెట్టి, ఆ రూతు ఎలాగైతే విడిచిపెట్టి హత్తుకుందో మనం కూడా అలా హత్తుకోవాలండి. ఇంట్లో వాళ్ళని కూడా, అంటే మనం ఒకవేళ సంబంధాల విషయం అయితే మనం ఆ యొక్క ప్రేమ, రూతు ఎలాగైతే ప్రేమ చూపించిందో మనం కూడా అలాగా ప్రేమ చూపించాలి. మూడవది.